ఐకాన్ స్టార్, నేషనల్ అవార్డు గ్రహీత అల్లు అర్జున్ ప్రస్తుతం టాలీవుడ్లో టాప్ ఫామ్లో ఉన్నారు. ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, పుష్ప 2 చిత్రంతో ఏ స్థాయి సెన్సేషన్ క్రియేట్ చేశారు. పుష్ప మేనరిజంతో ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమాకు గుర్తింపు తీసుకొచ్చిన అల్లు అర్జున్ బాక్సాఫీస్ వద్ద 1870 కోట్ల గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసి ఇండియన్ సినిమా హిస్టరీలో రెండవ హైయెస్ట్ గ్రాసర్గా నిలిచారు. ఈ విజయంతో ఆయన తదుపరి సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. తాజాగా అల్లు అర్జున్ తన నెక్స్ట్ మూవీని బ్లాక్ బస్టర్ డైరెక్టర్ ఆట్లీ దర్శకత్వంలో చేయబోతున్నారు. ఆట్లీ బాలీవుడ్లో కింగ్ ఖాన్ షారూఖ్ ఖాన్తో జవాన్ చిత్రాన్ని తెరకెక్కించి 1100 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ ఇద్దరి కాంబోకు 600 కోట్లకు పైగా బడ్జెట్తో సినిమా రూపొందించనున్నట్టు సమాచారం. ఇంతవరకు ఈ చిత్రానికి సంబంధించి పలు ఇంట్రెస్టింగ్ రూమర్స్ బయటకు వచ్చాయి. ముఖ్యంగా 5గురు హీరోయిన్లు ఉండబోతున్నట్టు వార్తలు వస్తుండగా తాజాగా ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా ఒక లీడ్ రోల్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆమెతో ఆట్లీ చర్చలు జరుపుతున్నారని సమాచారం. ఇప్పటికే SSMB 29లో మహేష్ బాబుతో నటిస్తున్న ప్రియాంక చోప్రా ఇప్పుడు అల్లు అర్జున్తో జతకట్టబోతున్నారంటే ఆ హైప్ మరింత పెరగాల్సిందే. ఈ సినిమాలో అల్లు అర్జున్ తొలిసారిగా డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నట్టు టాక్. ఆయన ప్రతి సినిమా తర్వాత స్థాయి పెరిగిపోవడంతో ఈసారి 2000 కోట్ల టార్గెట్ సాధించాలని సీరియస్గా ఫోకస్ చేస్తున్నారు. అందుకే ఇతర స్టార్ హీరోలను కాకుండా కథకు పూర్తి న్యాయం చేసేలా తనకే సెంటర్ ఫోకస్ ఉన్న కథతో సినిమా చేస్తున్నారట. ఇప్పటికే రామ్ చరణ్ సరసన జంజీర్ చిత్రంలో నటించిన ప్రియాంక చోప్రా మళ్లీ అల్లు అర్జున్తో స్క్రీన్ షేర్ చేసుకోబోతుండటం టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ఈ కాంబో రియల్ అవుతుందా? ప్రాజెక్టు ఎప్పుడు మొదలవుతుంది అన్నదానిపై ఆసక్తి నెలకొంది. మరి ఈ క్రేజీ కాంబినేషన్ ప్రేక్షకుల అంచనాలకు ఎంతవరకు న్యాయం చేస్తుందో చూడాలి.